చేజర్ల మండలంలోని ఆదుపల్లి మధురానగర్ కాలనీలో చేజర్ల మండలంకు చెందిన భవన నిర్మాణ కార్మిక సంఘం సభ్యులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్క కార్మికుడు గుర్తింపు కార్డును కలిగి ఉండాలని, గుర్తింపు కార్డు వలన కలిగే ప్రయోజనాలు తెలియజేశారు. ఈ సమావేశంలో చేజర్ల మండలంకు చెందిన భవన నిర్మాణ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ప్లంబింగ్ వాడిని కాదు, నేను ఎలక్ట్రీషియన్, అది లేకుండా భేదాలు లేకుండా అందరం ఒక ఒక తల్లి బిడ్డల్లాగా ఒక ఇదిగా ఒక యూనిట్గా చేయాలనేదే ఇది గ్రూప్ మొత్తం గ్రూప్ మొత్తం సెట్ చేసింది. ఒకరికొకరు ప్రాబ్లం వచ్చినా కానీ మనోళ్ళు మనోళ్ళు కొట్టుకోకుండా వేరే వేరే రాష్ట్రాల నుంచి వస్తున్న జనాల్ని రాకుండా అరికట్టాలనేదే మా ఉద్దేశం. అంటే మాకు పనులు లేవు ప్రజెంట్. మొన్న జనవరిలో అయితే దాదాపు ఆల్మోస్ట్ అందరూ అంటే వంద మంది ఉంటే తొంభై మంది ఖాళీగానే ఉన్నారు జనవరి అంటే పండగ నెలలో. అప్పుడు వచ్చేసి కొంతమంది పాపం వస్తువులు కూడా పండుకునే స్థితిలో కూడా ఉన్నారు. అంటే పండక్కి డబ్బులు అయిపోయి ఖర్చులు పెట్టుకొని. మన ఉద్దేశం ఇంకోటి ఏంటంటే మనకు గ్రూప్ అనేది లేదు. గ్రూప్ అంటే ఏదో ఒక యూనిటీ లేదు. నెక్స్ట్ వచ్చేసి సిఐ సియుటి అనే ఒకటి గ్రూప్ ఉంది మనకు, భవన నిర్మాణ శాఖ. దాంట్లో వచ్చేసి కొంతమంది ఉన్నారు, నాలాంటి వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలియని వాళ్ళు వచ్చేసి చాలామంది లేరు. అంటే కొంచెం మేము కొంచెం ఒక ఇరవై సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం కాబట్టి మేము యూనియన్లో ఉన్నాం. యూనియన్ అనేది కూడా ఎందుకంటే ఒకవేళ ఒక ఇంటికల్ లోడ్ మీకు పని చేపించుకొని ఒక రేట్ కొప్పుకున్న తర్వాత ఆ రేటు నేను ఇది కాదు నేను చెప్పింది అంకణానికి వచ్చేసి నేను ఇరవై వేలు ఇస్తానన్నాను, మీ నేను ఒప్పుకునేటప్పుడు ఇరవై ఐదు వేలు ఒప్పుకుంటాడు. ఆ అంకణానికి వచ్చేసి నేను లాస్ట్కి వచ్చేసి స్లాబ్ లెక్క వేసేటప్పుడు ఆ బండలు కాదు ఇది కాదు అది కాదు అనేసి చాలామంది తీసేసి పది లక్షలు రావాల్సిన దగ్గర ఐదు లక్షలు కూడా వేయట్లేదు. అంటే అంత కష్టపడి చేస్తాం, ఒక వంద అంగణాలు కడతాం అనుకోండి, మొత్తం లెక్కేసిన తర్వాత అది కాదు నేను మాట్లాడింది ఇది కాదు అనేసి ఒక వచ్చినప్పుడు ఒక యూనియన్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు డబ్బులు ఇవ్వాల్సి ఉన్నా కానీ మేము ఇప్పించిపోతాం.
పర్లేదు పర్లేదు, కూర్చో తమ్ముడు, కూర్చో కూర్చో, పర్వాలేదు.
ఏంది ఒక పది మందిగా వచ్చేసి మీకు రావాల్సిన డబ్బు కూడా ఇప్పించేసిపోతాం అనమాట. నిలబడి చేసేదానికి కూడా మా మీరెవరు అంటే మేము ఆధార్ ఏమి ఉండదు అంటే చూపించడానికి మనకు ఆధార్ కార్డు ఏంటో మేము వచ్చేసి ఆ ఫలానోళ్ళం, మన భవన నిర్మాణ శాఖ నుంచి వచ్చాము, మేము వచ్చేసి ఈ విధంగా మీకు ఇంకా కోర్టు.